ఏంటయ్యా ఇది మళ్ళీ కొత్త కారా ఇప్పటికే ఏడెనిమిది కార్లు ఊరికినే పడి ఉన్నాయి ఉండని నేల మీద కదా ఉన్నాయి నీ నెత్తి మీద ఉన్నాయి ఈ నెల చేత ఉండదు మీకు అయ్యి బాబు ఇది కరెక్ట్ ఇదిగో గోవింద అయ్యా అమ్మాయి అమెరికాలో చదువుకొని వస్తాను కదా అవునయ్యా తనకి ఏ కారు నచ్చుతుందో ఎవరి తెలుసు ఇదేదో కొత్త కారు వచ్చిందంట అందుకే వాడు కొనేసాను కొనేశాను వచ్చే వారం ఇంకో కంపెనీ వస్తుంది అలాగా అవునండి దాని పేరు ఉండా అండి గోవింద అయ్యా అదేదో ఉండనో బాగున్నాను ఒకటి బుక్స్ అయ్యి అలాగే అండి మరి ఈ కార్ ఎక్కడ పెట్టాలండి నేను నెత్తి మీద ఎత్తుకో ఇది లెక్కలు కార్ కొన్న బిల్లు మిగతా డబ్బు ఉంది లెక్క రాసుకో చిన్నయ్య పెళ్లి బాగా జరిగిందా అది కూడా లెక్కలు రాసుకోవాలా మీరు బస్సులు పట్టుకుంటారా బండి రంగు మార్చేస్తాడు ఎర్రబండి నలబండి అయిపోద్ది ఏంట్రా బస్ లో చూస్తున్నావు ఈ కార్ కి ఎనిమిది చక్రాలు కరెక్ట్ గా ఉన్నాయా లేవని చూస్తున్నాను ఈ కార్ కి ఎనిమిది చక్రాలు అలా వంగి చూడనక్కర్లేదు నిలబడి చూసినా కనపడతాయి ఏంట్రా బాగుతున్నావు బాగటం కాదు నీకు లెక్కలు బాగా వచ్చు కదా అయితే రాసుకో ఈ పక్క రెండు చక్రాలు ఉన్నాయా అవును ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా రెండు రెండు నాలుగు అలా చెప్పావు ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా నాలుగు రెండు ఆరు బాగానే చెప్పావు ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా అందుకేరా నువ్వు నీ జీవితంలో గలవాడిని నిరూపించుకోలేవు అయ్య నీ ఉద్యోగం పర్మనెంట్ చెయ్యరు నీ జీవితాంతం నువ్వు టెంపరవరీ నీకు బోనస్ ఉండదు ఇదిగో అన్నవరం అందరి అందరికంటే కూడా నేనే తెలివైన వాళ్ళని అనిపించుకొని ఎక్కువ జీవితం ఎక్కువ బోనస్ నేనే కనుక తీసుకోకపోతే నా పేరు బస్వయ్య కాదు మనకి ఎప్పుడు మంచి రోజులైనా అండి కేంద్ర సంవత్సరం చూడండి వేరుశనగ పంట మీద మనకు వచ్చినటువంటి లాభం నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల ముప్పై ఆరు పైసలు అండి నేనే అడుగుతున్నాను నువ్వేం చెప్తున్నావు చక్కెర గురించి అడుగుతుంటే అయ్యా ఆ లెక్క కూడా ఉంది షుగర్ ఫ్యాక్టరీ మనకు బాకీ ఉన్నది రెండు లక్షల మూడు వందల రూపాయలండి పైగా చక్కెర గురించి గుర్తు చేసి నేనెక్కడ గుర్తు చేశానండి తమరే కదా షుగర్ లెక్కలు చెప్తున్నారు ఇప్పుడు వెళ్ళమని చెప్తున్నాను వెళ్ళు పుస్తకాలు ఇక్కడే ఉంచమంటారా తీసుకెళ్మంటారా తీసుకెళ్తావా మోసుకెళ్తావా వెళ్ళమంటొస్తుంటే ఈ మజ్డిన ఐగరే కొంచెం బిబీ బుడి బుడి వచ్చేది గంజి తాగకుండా తప్పించుకుందాం అనుకుంటారా ఎలా తాగమంటారా ఉప్పు లేదు చక్కెర లేదు చక్కెర మన బాడీలో ఉన్నదే చక్కెర ఫ్యాక్టరీ కదా ఇప్పటికే మూడు గ్లాసులు తాగారు ఇంకా ఒక గ్లాస్ తాగారుకోండి టంటలై హాయ్ లడ్డూ ముందు గంజి అండి తర్వాత లడ్డండి తాగితే ఇస్తావా

మీకెన్ని సార్లు చెప్పిన ముసుదా డబ్బులు ఇవ్వతని ఇప్పుడు ఆ డబ్బులు ఏం చేస్తా తెలుసా లోడేడే మొదలులే ఆన్సర్ తయారవుతున్నారు ఏయ్ నెలలో పది రోజులైనా దాన్ని సంతోషంగా ఉండనీరా మిగతా రోజులు ఎలాగో ఏడుస్తూనే ఉంటుంది అది దాని కర్మ అలాంటి కొడుకుని కรรందుకు దానికోసం కోసం మీరు కట్లపెట్ట డబ్బులు ఇస్తారా మీరు చేసే నాకేం నచ్చలేదు ఏయ్ నా లక్ష్మికి నచ్చుతుందిరా ఆ అమ్మగారు పెజిమ నా నోరు మూయించండి అయ్యో పోయి మీరండి ఈ ఏరియాలో ఒక్క కాకి కూడా ఉండదని భలే బట్ అన్ని కాల్చే కొడి ఇది చిన్న చిన్న ఏ చినే బాగానే ఉంది ఏ రంగు కాకులు చెప్పకుండా న వెళ్ళిపోతున్నావేంటి కాకుల రంగులా నువీ జన్మకు పర్మిట్ కావరేరే కాకుల రంగులో ఉన్నానని నన్ను కూడా కాల్చేసి రోయ్ ఏ గోవిందా సీతారామ గారి నలభై వేలు ఇవ్వని చెప్పా నీళ్ళ ఆహ్ పంపించేసానండి అయ్యా నువ్వు బండికి అయితే చాలా వాయిలు అండి మరి బండి గడిగిడికి మార్చాలం ఆ మన బండి గడి గడికి మార్చారండి ఈడు మాత్రం ఏ గడిలో మారండి చిన్నయ్యా లక్ష్మి వారణ నిన్నే పోయి తెలుసు ఇంకా ఎందుక కోపం నాకేం కోపం లేదు మరి ఎందుకు అలా ఉన్నావ్ బాగా ఉన్నావు ఆ నువ్వు బాగానే ఉన్నావు నేను బాగుండాలి కదా ఎవరిని తీసుకొచ్చి ఇప్పుడు అమ్మాయి గారికి ఇష్టం చేయించానండి అమెరికాలో ఉన్న అమ్మాయి గారి కోసం ఎక్కడి నుంచి పార్సల్ చేస్తావా అమెరికాలో ఇదే ముఖ్యమైనది బందర్ లడ్డు అండి మన ఇంటి వచ్చినప్పుడే కదా వారికి ఇష్టమని అన్ని చేసి పెట్టాలి అవుతున్నా అలా వాగకూడదు జాగ్రత్తగా ఉన్నాను చిన్న అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిన సంగతి తమను అడిగేదాకా తెప్పలే చూసారా అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ అడిగేశారు అవునండి ఫోన్ వచ్చింది ఎప్పుడు వచ్చింది నిన్న ఉదయం ఏం చెప్పారు ఇక్కడికి వస్తానంటే చెప్పారు ఆ సంగతి చెప్పడం దాకా ఏది చెప్పొద్దని అయ్యగారు నా గోపాలకు కొట్టారు జ్ఞాపకం లేదా అది సరే అయ్యా ఎప్పుడు వస్తున్నారు ఎందులో వస్తున్నారు రా అయ్యగారు అడగమని లేదుగా బండి కూడా పంపమన్నారు అవునవును బండి కూడా పంపమన్నారు ఎక్కడ పంపమన్నారు రా అయ్యగారు అడగమని లేదు చెప్పకపోయినా మల్లె పినగ కొడతారు చెప్పక పిరాగ కొడతారు దాంట్లో తగిలించు నువ్వు చేసిన తప్పు క్షమాపె ఏంటండి మీరంతా అసలు అమ్మాయి గారు కోపం ఎందుకు వచ్చిందో తెలుసుకోరంటే అమ్మాయి గారు అమెరికాలో ఇంగ్లీష్ ఇంగ్లీష్ చదువుకొని వచ్చారు మీరు అందరూ తెలుగులో మాట్లాడుతున్నారు అది అమ్మాయి గారికి అర్థంగా ఉన్నారు ఎట్టేటప్పుడు ఇంగ్లీష్ లో మాట్లాడాలని చదువుకోమని చెప్పాను బుర్రకకితే నా బుర్రకేం కాదండి నేను బడిలోకి వెళ్తే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు అందుకే చదువుకోలే ఒత్తిరే అంటున్నాడు బుర్ర అంతా బంకబట్టి వట్టి మద్దు వట్టి మద్దు ఏం లేదండి బోన్ చేసినప్పుడు మాట్లాడితే అమ్మాయి గారికి నచ్చదు అందుకే కోపంగా ఉన్నారు కదమ్మా చూసారు చూసారా అందుకే చెప్పేవాళ్ళు చెప్పాలి బంగాళా తుప్ప కూర చాలా బాగుందిరా ముందే తిని చూసే బ్రహ్మాండంగా ఉంది అదిరింది బంగాళా దుంపకూర ఏంటా ఇలా ఉంది దరిద్రంగా ఉంది నేను ముందు చూసారు అందరూ ఉప్పు లేదు కారలేదు మీరు అంతా రుచి బంగాళాదుంపకూర బాగుందంటే నువ్వు బాగుందా నే బాగులేదంటే నువ్వు బాగులేదంటా వెంట్రా నేను మీ కింద పని చేస్తున్నాను బంగాళా దుంప కింద పని చేసేది కదండి చిన్న ఇవ్వరండి ఇవ్వను కోడిపోయిందా ఊళ్ళో ఎవడో ఏదో కొవ్వెక్ బట్టే అది నిజం అవుతుంది బంగారం కాదు దాని సంగతి నీకు తెలియదు ఒక్కసారి ఒట్టేసిందంటే ఒట్టే ఇక కోడి పందాల పక్కకి వెళ్ళదంటే వెళ్ళదంటే కానీ డబ్బు కావాలా తీసుకో వద్దా అయితే నీ కొ ఎక్కడికి వెళ్ళు నువ్వు చాలా కావ

ఈ పాలలో కూడా పంటలేదు అది ముందే అడగొచ్చు కదయ్యా తమరు మరి చక్కర లేని పాలు తాగుతున్నారని చిన్నయ్య కూడా సకర్లేని పాలే తాగుతున్నారు నిన్ను తలుచుకుంటే నాకు మైకంగా ఉందిరాని చపిడు పాలు తాగుతున్నా అవునమ్మా ఇడ్లీ దమ్మని ఆ బస్సు కానీ పంపించి రెండు గంటలైంది అప్పటికి ఆలస్యం అవుద్దామని నా బండి కూడా ఇచ్చి పంపించా సంతోషించాం ఏంట్రా ఇంత ఆలస్యంగా చచ్చావు మరి నేను నడిపిస్తా అవుతు అదే నేనైతే లగెత్తుకెళ్ళి లగెత్తుకు వచ్చేసేవాడిని అంటే ఈ బండి నడపడింది చేత కదా మరి ఎందుకు తీసుకెళ్ళట్టు ఏమో మీరు తీసుకెళ్ళమన్నారు తీసుకెళ్ళి సరే ఆకలి చచ్చట్టుగా ఇడ్లీ అక్కడ అదిగో మోట్లో వచ్చేస్తున్నాయి మోట్లో ఇడ్లీ రావటం ఏంట్రా నేను నమ్మరులేదు కానీ మూట దింపిప్పి చూపిస్తానండి ఇడ్లీ తెచ్చాపటి రా మరి నాలుగు వందల తొంభై నాలుగు ఇడ్లీలు రావండి నాలుగు రూపాయలకి ఇడ్లీలా మరి అదే చెప్పడమే చెప్పేస్తారు ఆ తర్వాత మర్చిపోతారు మరి నాగమణి నాగమణి ఏంటండి ఏంటంటే అప్పుడు మీ నాడ నాతో ఏం చెప్పాడు ఉండండి ఆలోచించుకొని చెప్తాను ఏంటమ్మా ఫ్లాష్ బ్యాక్ కి అవును బాబా ఆకలేస్తుందరా ఆరామ్ సార్ కోట్లకెళ్ళి సేవ్ తెచ్చి పెట్టు నా కూడా ఆకలి వేస్తుందండి తిని నాకు మాత్రం వట్టి ఇడ్లీ పడరా ఇదిగో ఈ నోటు ఎంతో తెలుసా నేనేమైనా తేలి తక్కువ అనుకున్నారా ఐదొందల నోటు అబ్బో నువ్వే తిని ఆ చుకుతుట్టుగా మాట్లాడుతున్నావే చాలా ఆకలి వేస్తున్నాయి బండేసుకే తొందరగా తీసేప్ప ఇదండి జరిగింది చిల్లర లేదు కదా అని ఐదు వందల రూపాయలు నోటీస్ పంపిస్తే మొత్తం ఇడ్లీ పట్టుకొస్తా ఉడ్రా నీకు చెప్పు కొద్దిగా కొట్టింది ఆకలేసేస్తుందమ్మా చెట్టి సాంబార్ ఇచ్చాడండి ఇది నేనే వద్దన్నానండి ఎందుకని మరి అదే మళ్ళీ మర్చిపోయారు నాగమణి మీ నాన్న నాతో ఏం చెప్పాడు అయ్యో అయ్యో చెట్టి సాంబార్ల నాకు మాత్రం ఉట్టి ఇడ్లీ పడరా ఇదిగో ఆయనకు అర్థమైట్టు అర్థమయ్యట్టు మళ్ళీ చెప్పు నాకు మాత్రం ఉట్టి ఇడ్లీ అయ్యో